ఇక్కడ మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. సేమ్ ఇలానే పక్క పక్కనే టోటల్గా ఆరు ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్ మోడల్లోనే ఉంటాయి. ఇది వచ్చేసరికి మన నెల్లూరు గుడిపల్లిపాడులో అయితే ఉంటుంది. మన నెల్లూరు రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ మహా అయితే ఒక పదిహేను నిమిషాలు లేదంటే ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరగా అయితే ఉంటుంది. చాలా అంటే చాలా క్వాలిటీగా మంచి ఇంటీరియర్ వర్క్తో టోటల్ మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఇది వచ్చేసరికి ముప్పై ఇంటూ అరవై కొలతలతో అయితే ఉంటుంది. అంటే టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది ఇది మొత్తం అంతా కూడా. ఇందులో మనకి మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ ఏరియాలో ఎటువంటి పొల్యూషన్ ఉండదు, అన్నట్లాగే గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారు. అమౌంట్ అనేది ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఎవరైనా ఈ హౌస్ అనేది నచ్చింది తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక ఈ వీడియో కింద కానీ లేదంటే ఫస్ట్ కామెంట్లో కానీ నేను మీకు డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేస్తాను. ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ సో ఇదే విధంగా మీరు కూడా ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా లేదంటే ఇంటీరియర్ చేయించుకుందాం అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.